ఆగిన స్కూలు బస్సును తోసిన విద్యార్థులు. సంగారెడ్డి జిల్లా పటాన్ చెరు మండలం ముత్తంగిలోని సాహితీ విద్యానికేతన్ హై స్కూల్ వద్ద బుధవారం సాయంత్రం స్కూల్ బస్సు బ్రేక్ డౌన్ కావడంతో విద్యార్థులతోనే తోయిస్తున్నారు. పాఠశాల ప్రారంభంలో స్కూల్ బస్సులు కండీషన్ ఉండాలని పటాన్ చెరు ఆర్టీఓ అధికారులు తనిఖీలు చేపట్టినా, అవగాహన కల్పించినా ఫలితం లేకుండా పోయింది. పుస్తకాలు చేతబట్టి చదవాల్సిన విద్యార్థుల వద్ద నుంచి లక్షల్లో ఫీజులు వసూలు చేస్తూ ఇలా స్కూల్ బస్సులను నెట్టించడంపై పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.